ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఫిఫ్టీ సిక్స్, రచన మీనా కుమారి గారు. వేదవతి ఆవేశంతో ఉద్రేకంతో రగిలిపోతోంది. పృథ్వీ కోపంగా చూస్తున్నాడు తల్లి వైపు. నిర్జీవంగా మిగిలిన తండ్రిని చూసి, చివరకు ఇదేనా అమ్మా నువ్వు కోరుకున్న సంతోషం? ఏం సాధించావమ్మా నువ్వు? నన్ను ఈ విధంగా తయారు చేశావు. నాన్నగారు ఏమిటో తెలుసుకొని కూడా పెళ్లి చేసుకున్నావు. మరి ఇద్దరు బిడ్డలను ఎలా కన్నావు అని కూడా ఏనాడు ప్రశ్నించలేదు నాన్నగారు అంటున్న కొడుకు వైపు నిప్పులు చెరుగుతూ ఆవేశంతో చూసింది వేదవతి. ఇవన్నీ నేర్పి నన్ను చంపమని చెప్పాడు కదా నీ తండ్రి నీకు, అందుకే ముందే వాడిని చంపేశాను. నా కోరికలు ఏవీ తీరలేదు. నా జీవితం ఎటూ కాని రకంగా అయిపోయింది. దానంతటికీ కారణం వీడు అంటున్న తల్లి వైపు చూసి, జరిగిన వాటన్నిటికీ కారణం నువ్వే అమ్మా. నిన్ను అమ్మ అని పిలవాలి అన్నా నాకు సిగ్గుగా ఉంది. నిజమే, ఏ కన్న తల్లి కూడా కొడుకు పతనాన్ని కళ్ళ ముందు చూడదు. నన్ను ఈ విధంగా పైశాచికత్వంగా పెంచి నువ్వు సాధించిందేముంది? నేను ఉద్ధరించేదేముంది? ఈరోజు ఇద్దరం కలిసి నాన్నగారిని పొట్టన పెట్టుకున్నాం. అన్నీ నువ్వు చేసుకున్న స్వయం కృతాపరాధాలే కదమ్మా అన్నారు. నాన్నగారు చేసిందేముంది? నాకు అన్ని విషయాలు తెలుసు. నువ్వు పిన్ని విషయంలో చేసిన మోసం కూడా తెలుసు. చెల్లెలు, భర్త, మరిది అన్న సంస్కారం కూడా లేకుండా ఇంకా నేను మాట్లాడలేను అని పృథ్వీ తల వంచుకొని ఉండగానే పోలీసులు వచ్చేశారు. అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. శవాన్ని పోస్ట్ మార్టంకు పంపించమని ఆదేశించారు. ఆ విషయాలు పృథ్వీని చూసుకోమని, తర్వాత స్టేషన్కి రావాల్సిందని చెప్పి పోలీసులు అక్కడి నుంచి తరలి వెళ్ళిపోయారు. పోలీసులతో పాటు వచ్చిన అంబులెన్స్లో సమంతరావు గారి శవాన్ని తీసుకెళ్లారు. తోడుగా పృథ్వీ కూడా వెళ్ళాడు. అమ్మ ఎందుకు ఇలా జరిగింది? అక్రమ సంతానంగా నీ కడుపున పుట్టడమే నా కర్మ కాబోలు అని మనసులోనే, నీ కడుపున పుట్టడమే నా కర్మ కాబోలని మనసులోనే అనుకుంటూ బాధపడుతున్నాడు పృథ్వీ. తండ్రి వైపు చూస్తే ఎంతో జాలి వేసింది. పేరుకే తండ్రి కానీ హింసించడానికి అమ్మకు ఒక మరమనిషిలాగా దొరికారు. కొన్ని జన్మలు ఇంతేనేమో. ఎలా పుట్టినా ఎలా పెరిగినా చివరకు అంతమనేది ఇలా. డబ్బులోనే పుట్టారు, డబ్బులోనే పెరిగారు. ఆ డబ్బు కోసం రంగనాథ బాబాయ్ సమంతరావు గారితో స్నేహం చేశారు. రంగనాథ గారికి వేదవతి గారికి ఉన్న అక్రమ సంబంధం తెలిసిన సమంతరావు గారిని అమ్మకు తోడు చేశాడు. ఒక పాము లాంటి మనిషి ఆడించిన నాటకంలో నాదస్వరం ఊదినట్లుగా నటించారు మిగిలిన వాళ్ళు. కానీ తప్పులు చేసింది అమ్మ, శిక్ష అనుభవించింది మాత్రం అమాయకంగా నాన్న అని బాధపడి సమంతరావు గారి పాదాలను తాకి నమస్కరించుకున్నాడు. వెళ్తున్న అంబులెన్స్లో పృథ్వీ. జీప్లో పోలీసులతో వెళ్తున్న వేదవతి మనసుకు గత కాలంలోని కొన్ని విషయాలు గుర్తుకొచ్చాయి. భాస్కర్రావు గారి మీద పగతో తను తన బాబాయి ధర్మరాజు గారు కలిసి చేసిన దారుణాలు కళ్ళ ముందు కదిలాయి. భాస్కర్ ఆ రోజు కారు కొనుక్కొని దూరంగా ఉన్న తన భార్య బిడ్డ దగ్గరికి వెళ్ళి అక్కడే తను డ్రైవర్గా జీవితం గడుపుతూ ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకొని అలాగే ఆస్తులన్నీ వదిలేసి తను స్వతంత్రంగా బతకాలి, సంపాదించాలి అనుకున్నారు. ఆ విషయాలు ఫోన్లో వింటున్న వేదవతికి కోపాన్ని తెప్పించాయి. ఇదంతా తనను కాదని ఆ జానకిని పెళ్లి చేసుకుని తనను మోసం చేశారు. ఒక బిడ్డకు తండ్రి కూడా అయ్యాడు. తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి భాస్కర్ అని అబద్ధం చెప్పిందప్పుడు తనను మోసం చేసి ఇంకొక పెళ్లి చేసుకున్నాడని ధర్మరాజుకు చెప్పి తను అమెరికాలో ఉండగానే ఇండియాలో తతంగమంతా నడిపించింది వేదవతి. అందులో కుట్రగానే జరిగిన విషయాలన్నీ జరిగాయి. కారు సెకండ్ హ్యాండ్లో కొనుక్కొని ఆ కారులో వెళ్తున్న భాస్కర్ని లిఫ్ట్ అడిగి మరీ ఎక్కింది ధర్మరాజు వాళ్ళు ఏర్పాటు చేసిన మనిషి. అప్పటికి ఆ వ్యక్తికి పాయిజన్ ఇంజెక్షన్ చేశారు. అది ఆ వ్యక్తికి కూడా తెలీదు. లిఫ్ట్ అడిగి కారులో ఎక్కిన తర్వాత నాకు ఒకలా ఉంది అని వెనక సీట్లో పడుకుంటానని చెప్పి అందుకు తగ్గ డబ్బు కూడా ఇస్తానని చెప్పడంతో భాస్కర్ ఎక్కమని చెప్పారు. అలా కారులో పడుకున్నాడు అనుకున్నారు భాస్కర్. అతను తీసుకెళ్లమన్న మార్గంలో అడవి దారి కొంత ఉంది. ఆ దారిలోకి వెళ్ళేసరికి కారు ముందు ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చేసరికి కారు ఆపాడు భాస్కర్. మా మనిషి మీ కారులో ఎక్కినట్టు తెలిసింది అంటూ వాళ్ళు అడగడంతో ఒకరెవరో కానీ లిఫ్ట్ అడిగారు అని కార్ డోర్ తీసేసరికి అప్పటికే ఆ వ్యక్తి చనిపోయి ఉన్నాడు. భార్య బిడ్డల దగ్గరకు ఆనందంగా వెళ్ళాలనుకున్న భాస్కర్ చిత్రమైన నాటకంలో చిక్కుకున్నాడు. భాస్కర్ మనసు శంకించింది. తన భార్య జానకి, కూతురు అరవింద ఇద్దరూ కూడా గుర్తుకొచ్చి బాధపడ్డాడు ఆ క్షణంలో. వాళ్ళంతా కూడా మా తమ్ముడిని చంపింది నువ్వే, నీ మీద పోలీస్ కేసు పెడతామంటూ ఉంటే మరొకరు పోలీస్ వాళ్ళు మాకు చుట్టమే, ఇతను నిన్ను ఊరికే వదలను భాస్కర్, ఉరి శిక్ష వేయించమని చెబుతాను అంటూ గందరగోళం సృష్టించారు. ఆ సమయంలో ధర్మరాజు అక్కడికి వచ్చాడు తన మనుషులతో. అడవి మార్గం అయ్యేసరికి ఆ ప్రాంతంలో ఎవ్వరూ తిరగడం లేదు. నేను ఏ తప్పు చేయలేదు బావా అని భాస్కర్ చెబుతున్నా కూడా వినిపించుకోలేదు ధర్మరాజు. పక్కన వచ్చిన వాళ్ళు కూడా పక్కా ప్లాన్గా ఈ మనిషిని పొట్టన పెట్టుకున్నావు, తెలిసిన వాళ్లతో నీకు తప్పకుండా ఉరిశిక్ష వేయించి తీరాలి, అమాయకుడిని ఈ విధంగా చంపేశావు, అతనికి నలుగురు బిడ్డలు, వారంతా దిక్కులేని వారైపోతారు, నిన్ను సామాన్యంగా వదిలిపెట్టము, నీ భార్య బిడ్డలను కూడా హింసలు పెట్టి చంపాలి అంటున్నారు సదరు ఆ వ్యక్తి బంధువులు. అప్పుడు జరిగినవన్నీ కూడా తనకు రికార్డ్ చేసి పంపించాడు ధర్మరాజు తన చెల్లెలు వేదవతికి. ఆ రోజు భాస్కర్ బతిమాలడం, భయపడడం, ఆ తర్వాత రాజీ పడడం అన్నీ కూడా క్యాసెట్లో విని వికృతంగా ఆనందించింది. అప్పటికి అమెరికాలో ఉన్న వేదవతి వేదవతి గత జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ ఉంది. ఉక్రోషంతో ఆనాడు తనకు ఇష్టమని, వరుసకు బావ అని భాస్కర్ దగ్గర కూర్చున్నా కూడా నేనంటే ఇష్టం లేదని మొహం మీద చెప్పిన భాస్కర్ని మామూలుగా వదలకూడదు అని అతని జీవితంతో పెద్ద నాటకమే ప్లే చేసింది. ఆ రోజుల్లోనే భయంకరమైన మనస్తత్వంతో తనను కాదు అన్న వాళ్ళను భయంకరంగా ఇబ్బంది పెట్టాలి అని నిర్ణయించుకుంది. వారి జీవితంతో ఆడుకోవాలి అనుకునే దుర్మార్గమైన ఆలోచనలతో వేదవతి భాస్కర్ని ఇరికించింది. తన అమెరికాలో ఉంటూ కూడా భాస్కర్ పడిన ఇబ్బందులన్నీ క్యాసెట్ల ద్వారా వింటూ చూస్తూ ఆనందించింది. భాస్కర్ని బాగా భయపెట్టేశారు ధర్మరాజు, అతని మిత్రులు. నీ భార్య బిడ్డలను వదిలేసి దూరంగా వెళ్తే నీ భార్య బిడ్డల జోలికి వెళ్ళము, లేదా ఇప్పుడు నువ్వు జైల్లో ఉరిశిక్ష అనుభవిస్తావు, అలాగే నీ భార్య బిడ్డలను కూడా బతకనిచ్చే అవకాశం లేదని నిర్మోహమాటంగా భయపెట్టేశారు ధర్మరాజు. తప్పనిసరి పరిస్థితుల్లో వాడు చెప్పిన ప్లాన్లో తను కూడా పాల్గొన్నారు. భాస్కర్ చనిపోయినట్లు అతని భార్యకు సందేశం అందేలాగా చేశారు. అప్పటికి భాస్కర్ బట్టలు చనిపోయిన వ్యక్తి శరీరానికి తొడిగేసి యాక్సిడెంట్ జరిగినట్లు చేసి భాస్కర్ చనిపోయాడు అన్నట్లుగా మొత్తం పుకారు చేయించారు. భాస్కర్ని ఆ ప్రాంతాల్లో కనిపిస్తే ఉరిశిక్ష తప్పదు, నీ భార్య బిడ్డలతో ఎప్పుడైతే నువ్వు కలుస్తావో అప్పుడే నీకు మరణం తప్పదు అని శాసించారు. దానికి తగ్గట్టుగా ఫోటోలు, ఆధారాలు అన్నీ తమ దగ్గర ఉన్నాయని, నువ్వేమీ చేయలేవని బెదిరించి ఆ విధంగా భాస్కర్ గారి జీవితంతో ఆడుకున్నారు. ఆ తర్వాత భాస్కర్ గారు ఏమయ్యారు అన్న విషయం ఎవరికీ తెలీదు. అసలు జరిగిన విషయం ఏమిటంటే, అలా ఒప్పుకున్న భాస్కర్ గారిని కూడా ఒక నదిలోకి తోసేశారు కావాలని. ధర్మరాజు మనుషులు అతను చనిపోయాడని అనుకుంటున్నారు ఇప్పటికీ. కానీ జరిగిన నిజమేమిటంటే ప్రమాదంలో నదిలో పడిపోవడం, కొండజాతి ప్రాంతం వాళ్లకు దొరకడం, అదే సమయంలో భగవంతుడే తమ కోసం ఒక గురువిని అందించినట్లుగా అనుకోవడం, కొండజాతి దొరగా ఆయనను నిలుపుకోవడం, అందుకు తగ్గట్లుగా భగవంతుడు సహాయం చేసినట్లుగా ఆకాశంలో నక్షత్ర కూటమి వారి నమ్మకాలకు అనుకూలంగా ఉండటము అంతా కూడా అలా జరిగిపోయింది. కానీ భాస్కర్ ఎక్కడ ఉన్నది అన్న విషయం బయటకు రాకుండా జాగ్రత్త పడ్డాడు. అందరి దృష్టిలో మరణించాడని అనుకుంటున్నారు. శ్రీకర్ణ గారు, దేవానంద్ ఇద్దరూ కలిసి వేదవతి వాళ్ళ సంగతులు చూడాలని వెళ్ళారు. కారు డ్రైవ్ చేస్తూ దేవానంద్ మాట్లాడుతూ, ఇప్పటి వరకు జరిగిన విషయాలు అవగాహన చేసుకుంటే తప్పు జరిగిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి నాన్నగారు, తప్పు లేదు అని చెబుతున్న కొడుకు వైపు ఒక రకమైన గర్వంగా చూశారు శ్రీకర్ణ గారు. కొడుకులో వచ్చిన మంచి మార్పుకు కారణం పూర్తిగా ఎవరు? తన కూతురు మంచి చెడ్డ చెబుతుంది, కానీ వీడికి ఇంత జ్ఞానం ఎలా అబ్బింది అని కొడుకుని ప్రశ్నించారు శ్రీకర్ణ గారు. నాన్నగారు, అక్క నాకు పూర్తిగా మంచి చెడ్డ చెప్పింది. ఒక ఆడదాని మనసు ఏ విధంగా ఉంటుందో అక్క చెప్పింది. తల్లి మనసు, తోబుట్టువుల మనసు, కట్టుకున్న దాని మనసు ఎలా ఉంటాయో, మొగాడంటే ఎలా ఉండాలో, ఇంటిని బాధ్యతగా చూసుకునే దిక్కుగా ఎలా నడవాలో ప్రతి విషయాన్ని పట్టించుకునేవాడే మగవాడని, వాడే అసలైన ఇంటి వారసుడని ఎన్నో చెప్పింది అక్క. కానీ అక్క జీవితంలో సుఖపడిందే లేదు నాన్నగారు అంటూ బాధపడుతున్న కొడుకు వైపు చూసి, ఆ విషయంలో తప్పు నాది కూడా ఉందని ఒప్పుకుంటాను దేవా, నువ్వు అన్నది నిజమే. గొప్ప కుటుంబం, రూపానికి పర్వాలేదు, రాజుల లాంటి కుటుంబం, చుట్టుపక్కల ఊళ్ళలో పేరు మోసిన జమీందారు కొడుకు అని తెలుసుకున్నామే కానీ అబ్బాయి గురించి ఏమీ తెలుసుకోలేకపోవడం అవివేకం. ఒక ఆడపిల్లకు పెళ్లి చేస్తున్నప్పుడు బిడ్డ మనసు తెలుసుకున్న ఏ తండ్రి అయినా తన బిడ్డ మనసును పూర్తిగా తెలుసుకోగలిగిన వాడంతే. సున్నితంగా ఆమెను చూడగలిగిన వాడిని తీసుకొచ్చి బిడ్డకు భర్తగా చేయాల్సిన బాధ్యత తండ్రికున్నది. ఆ విషయంలో నేను చాలా పొరపాటు చేశాను. జరిగిన విషయాలు, మీ చిన్నత్త విషయంలో జరిగిన విషయాలు కూడా గుర్తు తెచ్చుకుంటే ఎంత మూర్ఖత్వంగా ప్రవర్తించామొకప్పుడు, ఇంటి పరువు కోసం చిన్న చెల్లి జీవితాన్ని పణంగా పెట్టామా అని బాధపడ్డాను. ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాను. కానీ నా బిడ్డ విషయంలో కూడా మళ్ళీ తప్పు చేశాను అని బాధపడుతున్నాను రా అంటూ బాధపడ్డారు శ్రీకర్ణ గారు. లేదు నాన్నగారు, పుట్టిన దగ్గర నుంచి బిడ్డకు ఇన్ని ఇష్టాలు తెలుసుకుంటారు, కానీ కట్టుకునేవాడిని మనస్ఫూర్తిగా ఇష్టపడుతుందా లేదా, అతని మీద మనసుందా లేదా అన్న విషయాన్ని ఇంటి వాళ్ళే గమనించాలి. ఈ దేశంలో ఏముంది అనుకొని పరాయి దేశానికి వెళ్ళి నా ఇంటికి దూరంగా ఉండి నా కుటుంబంలోని విషయాలు తెలియకుండా అవివేకిలా నేను కూడా ఏదో దారిలో నడిచాను. ఇండియా వచ్చిన తర్వాత అవివేకంతో నేను చేసిన తప్పు అంతా ఇంత కాదు నాన్నగారు. కానీ నన్ను నాకు చూపించింది అక్క, నా తప్పుని కూడా తెలియజేసింది. తను పడుతున్న బాధలు, తన ఆశలు, తన కోరికలన్నీ కూడా త్యాగం చేసినట్లుగా అయిపోయింది తన జీవితం. ఈ విధానానికి రావడానికి మధ్యలో అక్క ఎంత బాధలు అనుభవించిందో మానసికంగా శారీరకంగా అన్నీ కూడా చెప్పుకుంది నాకు. అవన్నీ విన్న నాకు ఆడపిల్ల మనసు ఇలా ఉంటుందా అని ఆశ్చర్యపోవడం జరిగింది. తర్వాత నేను చేసిన తప్పులన్నీ కూడా అక్క కళ్ళకు కట్టినట్లు చూపించేది తన మాటల రూపంతో. ఎంత తప్పో, ఏ తప్పుకు ఏ శిక్ష ఉందో, మన వంశాలకు ఇటువంటి మచ్చలు తేయకూడదు అంటూ ఎన్నో విధాలుగా చెప్పింది నాన్నగారు. తన వంశంలో కూడా తన భర్త చేసిన తప్పులను, మామగారు చేసిన తప్పులను, పూర్వీకులు చేసిన తప్పులు కూడా పోవడానికి అక్క గుడిని కట్టించి ఆ గుడిలో పూజలు చేయిస్తూ ఆశ్రమాలు కట్టించి పేదలకు అన్నదానాలు చేస్తూ తను చేస్తున్న సేవలు చూస్తే మతిపోతుంది నాన్నగారు. అందుకే అక్కకు దగ్గరగా తోడుగా ఉండడానికి నేను నిర్ణయించుకొని అక్కడ మన వ్యాపారాలు కావాలని ఏర్పాటు చేసి చూసుకుంటున్నాను అని చెబుతున్న కొడుకును చూసి కన్నీరయ్యారు శ్రీకర్ణ గారు. శ్రీకర్ణ గారు, దేవానంద్ ఇద్దరు కూడా గమ్యస్థలానికి చేరుకున్నారు. అక్కడ జరగాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చూశారు. సమంతరావు గారికి అంత్యక్రియల కార్యక్రమాలు చూశారు. పృథ్వీతోనే తలకొరివి పెట్టించారు. జరిగిన విషయాలలో తన తప్పు ఎంతో ఉందని బాధపడుతున్న మేనల్లుడి దగ్గరకు తీసుకుని ఓదార్చాడు శ్రీకర్ణ గారు. పృథ్వీ ఎంతో సిగ్గుపడ్డాడు. నేను నీకు మేనమామనవుతాను బాబు, మంచి లక్షణాలు మనలో పెద్దవాళ్ళలో కొందరికున్నాయి చెడ్డ లక్షణాలు. కానీ మంచి దారి నడిచిన వారి జీవితం ఎలా ఉందో, చెడ్డదారి వైపు నడిచిన వారి జీవితం ఎలా ఉందో కూడా తెలుసుకోవాలి. నీకు నువ్వే నీ మనసును ప్రక్షాళన చేసుకోవాలి. నీకు తెలుసుకునే అవకాశం కొన్నాళ్ళు పడుతుంది. ఆ కొన్నాళ్ళు నువ్వు ఇలా ఉండాలి అంటూ శ్రీకర్ణ గారు చెబుతున్నారు. ఆ తర్వాత అందరూ కలిసి వేదవతి ఉన్న జైలుకు చేరుకున్నారు. శ్రీకర్ణ గారు చెల్లెల్ని కలవడానికి వెళ్ళారు. ముందుగా అక్కడ ఎదురు చూస్తున్న శ్రీకర్ణ వైపు చూసి వేదవతి చాలా కోపంగా మొహం తిప్పుకుంది. నువ్వు నాకు రక్తం పంచుకు పుట్టిన చెల్లెలువే, నీ మీద ప్రేమ దయ కూడా ఉన్నాయి. కానీ నువ్వు ఈ విధంగా చేస్తావు అని ఊహించనైనా లేదు నేను. నువ్వు అన్నాడు. ఆనాడు భాస్కర్ని ఇష్టపడ్డావని చెప్పి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి భాస్కర్ అని కూడా అబద్ధం చెప్పావు. నేను కూడా అతన్ని నిందించేలా చేశావు అని మాట్లాడుతున్న శ్రీకర్ణ గారి మాటలకు ఇప్పుడెందుకు జరిగిపోయిన విషయాలను గుర్తు తెచ్చుకోవడమని పకపక నవ్వింది. ఒక రకమైన ఉగ్రమైన మనస్తత్వాన్ని లోపల దాచుకుంటూ చాలా భయంకరంగా అనిపించింది ఆ క్షణం. అవును, ఆ భాస్కర్ వాడి జీవితం కూడా ఏమీ మిగల్లేదుగా. కానీ నాకు అదే బాధ, వాడి కూతురికి నీ కొడుకు అవకాశం ఇచ్చాడు, నా దగ్గర నాటకమాడాడు, వాడిని భూమి మీద లేకుండా చేశాను అంటూ ఒక రకంగా నవ్వింది వేదవతి. ఆశ్చర్యంగా చూశారు శ్రీకర్ణ గారు దేవానంద్. అవును, నాతో పెట్టుకున్న వారిని ఎవరిని వదలను. నేనంత తేలికగా ఈ జైలు గోడలు నన్నేమీ ఆపలేవు. నాకు తెలిసిన వాళ్ళు నాకున్నారు నన్ను బయటకు తీసుకువెళ్ళడానికి అంటూ మాట్లాడుతున్న వేదవతి మాటలకు నువ్వు ధర్మరాజు గురించి చెప్తున్నావా అన్నారు శ్రీకర్ణ గారు. అవును, వాడు నాకు అన్నయ్య, వాడే నాకు సహాయం చేస్తాడు, వాడే నా బాధ తెలుసుకొని నేను చెప్పిన పనులన్నీ పూర్తి చేశాడు. ఆ భాస్కర్ని చంపించాడు, వాడిని తుదముట్టించాడు. హహ, అదే నాకు ఆనందం అన్నది కోపంగా వేదవతి. అంటే భాస్కర్ మామయ్య చనిపోవడంలో మీ హస్తముందా అని ఆశ్చర్యంగా అడుగుతున్న దేవానంద్ వైపు చూసి, నా నువ్వు నాకు అవకాశం ఇచ్చి ఉంటే నీ ప్రాణాలు కూడా తీసేదాన్ని. నా భర్తనే చంపుకున్నాను నేను, అంతకు మించిన గొప్పవాడిని ఏం కాదు నువ్వు అన్నది వేదవతి నిప్పులు చెరుగుతున్న కళ్ళతో చూస్తూ. ఇది జైలు అని మర్చిపోయావు, ఈ విషయము సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది అన్న సంగతి కూడా మర్చిపోయావు అత్త అని బాగా చెప్పావు, ఎవరు అడిగే పని లేకుండా అన్నాడు దేవానంద్ ఒక రకమైన వెటకారంతో కూడిన కోపంతో. శిక్షించాలి అనుకుంటే నేను చేసిన తప్పుకు శిక్షించవచ్చు, తప్పించుకునే విధానం లేకపోతే తప్పించుకోలేను. అప్పుడు ఎన్ని తప్పులు చేసినా శిక్ష ఒకటే కదా. ఒకవేళ అవకాశం ఉంటే ఎన్ని తప్పులు చేసినా తప్పించుకోగలిగే తెలివి నాకు ఉంది, సహాయం చేసేవాళ్ళు నాకు ఉన్నారు అన్నది కోపంగా వేదవతి. ఏం చేస్తావు భాస్కర్ మామయ్యని అడుగుతున్న దేవానంద్ మాటలకు ఏం చేయాలో అదే చేశాను అంటూ అప్పుడు జరిగిన విషయాలు చెప్పి అతనిని సాగరంలో కూడా తోయించింది మేమే. అమెరికాలో ఉన్నప్పటికీ కూడా నా కక్షను ఆ విధంగా ధర్మరాజన్న వల్ల తీర్చుకున్నాను ఆ విషయంలో అంటూ ఆవేశంగా ఒక రకమైన వికృతమైన ఆనందంగా చెప్పింది వేదవతి. ఒక రకమైన పిశాచి లక్షణాలు ఆవరించినట్లుగా నవ్వింది వేదవతి. ఎందుకో శ్రీకర్ణ గారికి వేదవతిని చూడాలని కూడా అనిపించలేదు. చిచ్చి, ఇటువంటి మనిషి చివరిలో ఏదైనా పశ్చాత్తాప పడుతుందేమో, ఏదైనా మాట్లాడుతుందేమో, కాస్తైనా బుద్ధి వస్తుందేమో అనుకుని ఆశించి వచ్చాడే కానీ ఇంతటి దుర్మార్గురాల్ని కలవడం కూడా అనవసరం అనిపించింది శ్రీకర్ణ గారికి. శ్రీకర్ణ గారు బయటకు నడిచారు. దేవానంద్ మాట్లాడుతూ, ఇంత చేశావా అత్తా నువ్వు? నువ్వు పొందిన సుఖమే ఉంది, నీకంటూ భర్త, సక్రమమైన సంతానం, వంశాన్ని ఉద్ధరించే వాళ్ళు ఎవరున్నారు? ఏది ఏమి చూసుకున్నా కూడా చెల్లెలి భర్తతో కన్న బిడ్డలు నీ బిడ్డలు ఎలా అవుతారు? అలా చూసినా నీ బిడ్డలు కూడా అధికారంగా వైష్ణవి అత్త బిడ్డలే అవుతారుగా అన్నాడు కోపంగా చూస్తూ దేవానంద్. దేవానంద్ ముందే పోలీసులకు చెప్పిన విషయం వల్ల అక్కడ జరిగిన విషయాలన్నీ కెమెరాలో రికార్డు చేయించారు ముందే పోలీసులు. పాత విషయాలను కూడా బయటకు లాగడానికి ధర్మరాజుని అతని స్నేహితులను కూడా ఎంక్వైరీకి రప్పించాలని ఆదేశించడంతో ఆ ప్రాసెస్ మొత్తం జరిగిన తర్వాత మీకు అన్ని విషయాలు తెలియజేస్తామని శ్రీకర్ణ గారికి తెలియజేశారు జైలర్ గారు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.